మేడ్చల్ మండలం రాయలాపూర్ గ్రామం సర్వే నెంబర్ రెండు వందల ఇరవై ఒకటిలో రాజ్యసభ సభ్యుడు డి శ్రీనివాస్, వి సత్యనారాయణ కొనుగోలు చేసిన స్థలాన్ని వామపక్ష నేతలు సందర్శించారు. తలారి పోచయ్యకు ఎనిమిది ఎకరాల ఇరవై గుంటల అసైన్డ్ భూమిని గతంలో ప్రభుత్వం కేటాయించిందని, అయితే పోచయ్య ఈ భూమిని సాయిరెడ్డి, బల్వంత్ రెడ్డి, రఘుపతి రెడ్డిలకు అమ్మారని, వారి నుంచి రెండు వేల పదిహేనులో డి శ్రీనివాస్ కొనుగోలు చేశారని వామపక్ష నేతలు తెలిపారు. ప్రభుత్వ భూమిని కొన్నందుకు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ప్రసన్న అందిస్తారు. ప్రసన్న, చెప్పండి, మేడ్చల్ మండలం రాయలు రాయలాపూర్ గ్రామంలోని సర్వే నంబర్ రెండు వందల ఇరవై ఒకటిలో భూమిని రాజ్యసభ సభ్యుడు డి శ్రీనివాస్ కొన్నట్టుగా తెలుస్తోంది. ఆ భూమిని వేళ వామపక్ష నేతలు సందర్శించినట్టు తెలుస్తుంది. పూర్తి అప్డేట్స్ ఏంటి
రాజు, తెలంగాణలో భూముల వ్యవహారం రోజు రోజుకు కొత్త కొత్త మలుపులు తీసుకుంటున్నాయి, కొత్త కొత్త వ్యవహారాలు కూడా బయటకు వస్తున్నాయి. ఏదైతే సబ్ రిజిస్టర్లు అరెస్ట్ అయిన తర్వాత అధికార పార్టీకి చెందినటువంటి రాజ్యసభ సభ్యుడు కె కేశవరావుతో పాటు మరికొందరు నాయకులు ఏదైతే బ్లాక్ స్టోన్ దగ్గర ఇతను భూములు కొన్నారు అని చెప్పేసి వ్యవహారం బయటికి రావడం జరిగింది. తాజాగా ఏదైతే మేడ్చల్ జిల్లా రాయలాపూర్ గ్రామాన్ని పరిధిలో ఉన్నటువంటి ఎనిమిది ఎకరాల ఇరవై గుంటల స్థలాన్ని సర్వే నెంబర్ రెండు వందల ఇరవై ఒకటిలో ఉన్నటువంటి స్థలాన్ని డి శ్రీనివాస్, అదేవిధంగా ఏవి సత్యనారాయణ అనేటువంటి వ్యక్తులు రెండు వేల పదిహేనులో కొనస కొన్నారు అని చెప్పేసి ఇవి పూర్తిగా ఏదైతే అక్రమ కొనుగోలు చేశారంటూ ఈరోజు వామపక్ష పార్టీలు ఈ ప్రాంతంలో ఏదైతే పాదయాత్ర చేయడం జరిగింది. అదేవిధంగా ఈ భూముల వ్యవహారానికి సంబంధించి కూడా స్థానికులను అడిగి అన్ని వివరాలు కూడా తెలుసుకున్నారు. అయితే మొత్తం మీద ఏదైతే ఈ వ్యవహారంలో ఖచ్చితంగా రెండు వేల పదిహేనులో ప్రభుత్వాన్ని అడ్డు పెట్టుకుని డి శ్రీనివాస్ అక్రమంగా కొనుగోలు చేశారు. ఖచ్చితంగా ఇందులో న్యాయం చేయాలి. బాధితులు ఎవరైతే కొన్ని ఈ ఎనిమిది ఎకరాల్లో కొంత అక్రమంగా ఆక్రమించుకున్నారని కూడా చెప్తున్నారు. దీనిపైన విచారణ జరిపి అక్కడ ఆక్రమణకు పాల్పడినటువంటి వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి వామపక్ష పార్టీలు డిమాండ్ చేస్తున్నాయి. రాజు,
ప్రసన్న? దీనికి సంబంధించి మరి వామపక్ష నేతలు ప్రధానంగా ఏం డిమాండ్ చేస్తున్నారు?
అంటే ప్రధానంగా ఏదైతే భూములు ఓవైపు ప్రభుత్వము ఏదైతే ప్రభుత్వ భూములను కాపాడుతాము అని చెప్పేసి చెప్తుండగా మరొక వైపు ఆ పార్టీకి చెందినటువంటి నాయకులు భూ ఆక్రమణలకు పాల్పడుతున్నారు. ఖచ్చితంగా ఈ వ్యవహారంలో ప్రభుత్వం సీరియస్ గా స్పందించాలి అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. అదేవిధంగా ఇక్కడ రాయలాపూర్ గ్రామంలో జరిగినటువంటి ఆక్రమణలకు సంబంధించి కూడా ఏదైతే ఆక్రమణలకు ఎవరెవరు పాల్పడ్డారో వీళ్ళపైన ఖచ్చితంగా కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలి అని చెప్పేసి వాళ్ళు డిమాండ్ చేస్తూ వస్తున్నారు. అదేవిధంగా ఏదైతే ఈ వ్యవహారంలో ఆ ఈ రోజు మీడియాలో రావడంతో అధికార పార్టీకి చెందినటువంటి నాయకులు కూడా తప్పించుకునేందుకు తమ పైన ఇతర వాళ్ళపైన బురద చల్లుతున్నారని చెప్పేసి కూడా వాళ్ళు ఆరోపిస్తూ వస్తుంది. ఖచ్చితంగా రెండు వేల పదిహేనులో టీఆర్ఎస్ రాజ్యసభ సభ్యులుగా ఉన్నటువంటి డి శ్రీనివాస్, అతని అనుచరులు సత్యనారాయణ ఇద్దరు కలిసి ఈ భూములు కొనుగోలు చేసినట్లుగా వాళ్ళు చెప్తూ వస్తారు. ఖచ్చితంగా ఈ వ్యవహారంలో ఈ ఎనిమిది ఎకరాల భూమిని ప్రభుత్వం తక్షణమే స్వాధీనం చేసుకోవాలి, అక్కడ ఆక్రమణలకు పాల్పడినటువంటి వాళ్ళపైన కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి వామపక్ష పార్టీలు డిమాండ్ చేస్తున్నాయి. రాజు,
ప్రసన్న, దీనికి సంబంధించి మరి డి శ్రీనివాస్ ఏమైనా స్పందించారా?
అంటే దీనికి సంబంధించి యాక్చువల్ గా ఈ రోజే దీనికి సంబంధించినటువంటి వార్తలు మీడియాలో కూడా రావడం జరిగింది. కానీ డి శ్రీనివాస్ దీనికి సంబంధించి ఇప్పటిదాకా ప్రకటన అయితే చేయలేదు. అయితే గతంలో ఏదైతే కేశవరావు మాత్రం అతని వ్యవహారం బయటకు వచ్చినటువంటి సమయంలో అతను మీడియా ముందుకు వచ్చి దానికి క్లారిఫికేషన్ ఇవ్వడం జరిగింది. కానీ డి శ్రీనివాస్ వ్యవహారంలో మీడియాలో వార్తలు వస్తున్నప్పుడు కూడా అతన్ని దీనికి సంబంధించి ఎలాంటి ప్రకటన చేయలేదు, దీని గురించి స్పందించడం కూడా చేయలేదు రాజు. అయితే దీనికి సంబంధించి మరి కాసేపట్లో అతను మాట్లాడతాడు అని చెప్పేసి మనకున్నటువంటి సమాచారం మేరకు తెలుస్తుంది Raju.
Right, thank you Prasanna. Medchal మండలం రాయలాపూర్ గ్రామం సర్వే నెంబర్ రెండు వందల ఇరవై ఒకటిలో రాజ్యసభ సభ్యుడు డి శ్రీనివాస్ భూములను కొనుగోలు చేశారు. అయితే ఆ భూములను ఇవాళ ఆ వామపక్ష నేతలు సందర్శించారు. ప్రభుత్వ భూమిని కొన్న డి శ్రీనివాస్ పై చర్యలు తీసుకోవాలంటూ కూడా వామపక్ష నేతలు డిమాండ్ చేశారు.